అక్కడ తలలేని వ్యక్తి పోతున్నారు చూడండి. హాయ్. తూర్పు దేశపు జ్ఞానులు ప్రాంతము. ముగ్గురు జ్ఞానుల సమాధులు కూడా ఇక్కడ ఉన్నాయి, తర్వాత చూపిస్తాను. జర్మనీలో
గ్లాసులు కనబడుతున్నాయి కదా మీకు. These are one of the oldest glasses of the world. ఒక 100 సంవత్సరాలు కట్టిన తర్వాత 200 సంవత్సరాలు ఆగింది. ఆ తర్వాత మళ్ళీ 1880లో కంప్లీట్ చేశారు. 1880 కన్స్ట్రక్షన్ మొత్తం కంప్లీట్ అయింది 1880. సో ఇది వచ్చేసి 157 మీటర్ల హైట్. ఇది UNESCO world heritage site. Okay, ఇది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ విజిటర్స్, పిలిగ్రిమ్స్ కానీ యూరోప్ మొత్తం చర్చిలో ఇది టాప్ 2 చర్చ్ విజిటర్స్. అంత highest number of visitors come and pray here. One of the Catholic church open only during the prayers. Prayers అప్పుడు ఇది. పక్కన మీకు స్టేషన్ ఉంటుంది, మనం వచ్చింది కొలోన్ ట్రైన్ స్టేషన్. ఇక్కడ నుంచి యూరోప్ ప్రతి కంట్రీకి డైరెక్ట్ ట్రైన్స్, ఫ్రాన్స్ కానివ్వండి, స్విట్జర్లాండ్ కానివ్వండి, ఇటలీ కానివ్వండి, you have a connections here.
ముగ్గురు జ్ఞానుల యొక్క సమాధి. పైన బంగారం ఉంది చూడండి, దానిపైన శిలువ కూడా ఉంది. అది ముగ్గురు జ్ఞానుల యొక్క సమాధిగా ఉంది.